హాయ్ ఫ్రెండ్స్, ఇటు dsc టెట్లో కూడా మనం ఎక్కువగా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు పొందేదానికి అవకాశం ఉన్నటువంటి చాప్టర్ ఏదంటే పెరుగుదల వికాసము. ఈ పెరుగుదల వికాసంలోని దశల గురించి ఖచ్చితంగా మనకి ఒకటి లేదా రెండు బిట్లు అయితే వస్తుంటాయి. దానికోసంగా మనం ఒకసారి ర్యాపిడ్ రివిజన్లో భాగంగా మనం చూద్దాం. ఒకసారి అందరూ చదివే ఉంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క పెరుగుదల వికాసం మీద ఎవరు ఎక్కువగా ప్రయోగాలు చేసిందంటే ఎలిజబెత్ హెర్లాక్ అని కూడా మనకు తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనకు ఈ యొక్క దశలను కూడా ఎలిజబెత్ హెర్లాక్ పది దశలను కూడా వివరించడం జరిగింది. నవజాత శిశు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవనారంభ దశ, కౌమార దశ, వయోజన దశ, మధ్య దశ, వృద్ధాప్య దశ అని ఇలా పది దశలు కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో ఏ దశలో ఎటువంటి లక్షణాలు శిశువులో కనిపిస్తాయి అనేటువంటిది మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా మనకు నవజాత శిశు దశ అనేటువంటిది పుట్టినప్పటి నుంచి రెండు వారాలకు గలకు కలిగినటువంటి దాన్ని నవజాత శిశు దశ అంటారు. తర్వాత రెండో దశ శైశవ దశ. ఇక్కడ మనకి చూడొచ్చు. ఈ యొక్క శైశవ దశ రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. దీని మీద చాలా బిట్లు కూడా చాలాసార్లు అడగటం జరిగింది. ఇటీవల తెలంగాణలో నిర్వహించినటువంటి ఒక టెట్ డిఎస్లో కూడా దీని మీద ఎక్కువగా బిట్లు రావడం జరిగింది. అందుకని మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. శారీరక వికాసంలో ఏం జరుగుతాయి, మానసిక వికాసంలో ఏం జరుగుతాయి, టోటల్గా మనకు యొక్క శైశవ దశలో ఎటువంటి బిట్లు వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. అత్య వేగ అత్యంత వేగంగా మెదడు పెరిగే దశ ఏది అంటే శైశవ దశనమాట. పాలదంతాలు వచ్చేటువంటి దశ ఏదంటే శైశవ దశ. మరి జ్ఞానేంద్రియాలలో ముందుగా మనకు ఉండేటువంటిది పనిచేసేటువంటిది ఏంటంటే శరీరం, అంటే స్పర్శ అన్నమాట. ఇది కూడా బిట్ అడిగాడు, స్పర్శ. చివరగా వచ్చేటువంటిది ఏంటంటే గ్రాణ, అంటే వాసన. ఓకేనా. ఇక్కడ శైశవ దశలో మెదడు వేగంగా పెరుగుతుంది. అదే సమయంలో పాలదంతాలు వస్తుంటాయి, ముందు చూపు వస్తుంది, జ్ఞానేంద్రియాలు కూడా డెవలప్మెంట్ కూడా ఉంటుంది. అయితే ఏకాంతర క్రీడలో పాల్గొనేటువంటి దశ కూడా ఇదేనన్నమాట. ఇక్కడ చూడండి, జ్ఞానేంద్రియ వికాసం అధికంగా జరుగుతుంది. జీవితంలోని అనేక వైఖరులకు అలవాట్లకు పునాది పడే దశ అన్నమాట. వైఖరులు అలవాట్లు అనేటువంటిది ప్రశ్నించడం నేర్చుకుంటారు. అయితే జవాబు కోసం ఎదురు చూడరు అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇక రెండోది శైశవ దశ అనగానే ముఖ్యంగా మనకు మెదడు అత్యంత వేగంగా పెరుగుతుంది, జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందుతాయి. మొదటి ఉద్వేగం వచ్చేసి ఉత్తేజం, మొదటి భాష వచ్చేసి ఏడుపు, మొదటి జ్ఞానేంద్రియం పనిచేసేది ఏంటంటే శరీరము స్పర్శ. ఇక రెండోది పూర్వ బాల్య దశ కానీ చూసినట్లయితే దీని మీద కూడా చాలా బిట్లు అడుగుతాయి. పూర్వ బాల్య దశకి గల మరొక పేరు ఏమిటని చాలాసార్లు అడిగాడు, వాగుడుకాయ దశ, అదేవిధంగా శాశ్వత దంతాలు ప్రారంభమయ్యే దశ, షెల్డన్ వర్గీకరణ కనిపించేటువంటి దశ, చలనాత్మక నైపుణ్యాలు కనిపించేటువంటి దశ, అహం కేంద్రీకృతం గల దశ అంటే ఆత్మభావన అన్నమాట, అహం కేంద్రీకృతము. ఇక్కడ ఆట సంబంధ నైపుణ్యాలలో లింగభేదం అనేటువంటిది ఉత్తర బాల్య దశలో కనిపిస్తుంది, పూర్వ బాల్య దశలో కనపడదు. పాఠశాల పూర్వ దశ అని, ప్రమాదాల దశ అని, అన్వేషణ దశ అని, ప్రశ్నార్థకాల దశ అని, ప్రమాద వయస్సు అని, సమస్యను పరిష్కరించగలిగినప్పటికీ కూడా అది ఎలా పరిష్కరించాడు అనేటువంటిది కూడా తెలియనటువంటి దశగా కూడా మనం ఈ యొక్క పూర్వ బాల్య దశను చెప్తామన్నమాట. పూర్వ బాల్య దశ అనగానే ముఖ్యంగా మనకు ఇది క్రీడా దశ అన్నమాట. మనకు అక్కడ ఏకాంతర క్రీడ అనేటువంటిది శైశవ దశలో కనిపిస్తుంది. సహకార క్రీడ, సమాంతర క్రీడ అనేటువంటిది పూర్వ బాల్య దశలో కనపడుతుంది. అభ్యసన సంసిద్ధత దశ అనేటువంటిది కూడా పూర్వ బాల్య దశగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది శైశవ దశ వచ్చేసి రెండు నుంచి రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటే, పూర్వ బాల్య దశ రెండు సంవత్సరాల నుంచి ఐదు లేదా ఆరు సంవత్సరాల వరకు కూడా ఉంటుందన్నమాట. లేదంటే కొన్ని బుక్కుల్లో మూడు నుంచి ఐదు లేదా ఆరు అని కూడా ఇవ్వడం జరిగింది. పూర్వ ముఠా దశ అని కూడా అంటారు, అనుకరణ దశ అంటారు, ప్రశ్నించే దశ అంటారు, కుతూహలం అధికంగా ఉండే దశ అని కూడా అంటారు, వాగుడుకాయ దశ అంటారు. ఇవన్నీ కూడా పూర్వ బాల్య దశ గల పేర్లు. వికాసానికి, సాంఘిక వికాసానికి తొలిమెట్టు ఈ యొక్క పూర్వ బాల్య దశ. ఆత్మభావన దశ మొదలవుతుంది, అంటే నేను అనే భావన మొదలవుతుంది. ఇక ఉత్తర బాల్య దశ కనుక గమనించినట్లయితే ఉత్తర బాల్య దశ ముఠా దశ అంటారు, పాఠశాల పాఠశాల దశ అంటారు. ఐదు లేదా ఆరు నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాల వరకు కలిగినటువంటి దశ. ఈ దశలో ఆడపిల్లలు మగపిల్లలు అనేటువంటి లింగ భేదం కూడా ఉంటుంది. ఆటలు సపరేట్గా ఆడుకోవడం జరుగుతుందన్నమాట. సూక్ష్మరూప వయోజనుడిలాగా కనిపించేటువంటి దశ అన్నమాట. ఏదంటే జనరల్ కౌమార దశ అనుకుంటారు. సూక్ష్మ రూప వయోజనులాగా కనిపించే దశ వచ్చేసి ఉత్తర బాల్య దశ. శాశ్వత దంతాలు వచ్చేటువంటి దశ పూర్వ బాల్య దశలో స్టార్ట్ అవుతుంది, ఉత్తర బాల్య దశలో పూర్తిగా కూడా రావడం జరుగుతుంది. ఆట సంబంధ నైపుణ్యాలలో లింగభేదం కనిపిస్తుంది. పాఠశాల దశ అంటారు, అభ్యసన సంసిద్ధత గల దశ అంటారు, అనుకరణ దశ. అనుకరణ దశ ఉత్తర బాల్య దశ. మనం జనరల్గా కౌమార దశ అనుకుంటాం, కాదండి. డబ్బును ఉపయోగించగలరు. ఇక్కడ గొప్పలు చెప్పుకునే దశ కూడా ఉత్తర బాల్య దశగానే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కౌమార దశ కానీ గమనించినట్లయితే కౌమార దశ పది లేదా పదకొండు నుంచి, కౌమార దశలో మళ్ళీ రెండు ఉన్నాయి. యవ్వనారంభ దశ, ఉత్తర కౌమార దశ అనేటువంటి. యవనారంభ దశ వచ్చేసి పది లేదా పదకొండు నుంచి పన్నెండు లేదా పదమూడు వరకు ఉంటుందన్నమాట. అది కొన్ని బీఈడి డిఎడ్ బుక్లో కూడా డిఫరెంట్గా ఇచ్చున్నాడు. కౌమార దశకి వచ్చేసరికి శారీరక మార్పులు తీవ్రంగా జరుగుతాయి, గౌణ లైంగిక లక్షణాలు కనిపిస్తాయి, కంఠస్వరంలో మార్పు వస్తుంది, అవయవాల పొందులు పొందికలో మార్పు వస్తుంది. జననాంగాల అభివృద్ధి ప్రారంభం అవటంతో ఉత్తర బాల్య దశ ముగుస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. కౌమార దశకి గల మరొక పేరు ఏంటని కూడా అడుగుతారు. సంధి దశ, సందిగ్ధ దశ, ఒడిదుడుకుల దశ అనేటువంటిది కూడా స్టాన్లీ హాల్ అనేటువంటి శాస్త్రవేత్త ఈ యొక్క కౌమార దశను ఒడిదుడుకుల దశ అని కూడా చెప్పడం జరిగిందన్నమాట. విభిన్న ఆలోచన దశ, తార్కిక ఆలోచన దశ, అమూర్త ఆలోచన దశ, కార్యకరణ సంబంధం అర్థం చేసుకునే దశ, సంధి దశ, సందిగ్ధ వయస్సు దశ, ఇవన్నీ కూడా ఇవే. పగటి కలలకనే దశ కూడా ఇదే. ఊహించే సామర్థ్యం అధికంగా కలిగినటువంటి దశ కూడా ఇదే అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇవే కాకుండా మనకు నైతిక విలువలు అభివృద్ధి చెందేటువంటి దశ కూడా ఇదే అనేటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు మరిన్ని మీకు రావాలంటే నోటిఫికేషన్ రూపంలో ప్లీజ్ సబ్స్క్రైబ్. మనకు భాష మీద కూడా అడుగుతుంటారు. భాష అనేది సాంఘిక జీవితానికి ముఖ్య సాధనంగా భావిస్తారు. ఉత్తర బాల్య దశలో శిశోర్ ప్రకారము ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలు నేర్చుకుంటారు. కౌమార దశకు వచ్చేసరికి నలభై వేల పదాల వరకు కూడా నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. శిశోర్ ప్రకారం పది సంవత్సరాల నాటికి లేదా ఉత్తర బాల్య దశ నాటికి ఎన్ని పదాలు నేర్చుకుంటాడు శిశువు అంటే ముప్పై నాలుగు వేల మూడు వందలు. అదే కౌమార దశలోకి వచ్చేసరికి నలభై వేల పదాలు. ఈ యొక్క భాషా వికాస దశలు నాలుగు ఉంటాయన్నమాట. ఆ వరుస క్రమం కూడా అడుగుతున్నాడు, మొన్న తెలంగాణ టెట్లు అడిగాడు. పూర్వ భాష లేదా ప్రాగ్ భాషా దశ ఇది. నెక్స్ట్ ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, శబ్దగ్రాహక దశ. ఈ నాలుగు కూడా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పూర్వ భాష లేదా ప్రాగ్ భాషా దశ, ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, శబ్దగ్రాహక దశ. ఈ ప్రాగ్ భాషా దశ అనేది ఇస్తున్నాడు, పూర్వ భాషా దశ అని ఇవ్వట్లేదు. ప్రాగ్ భాషా దశ, ముద్దు పలుకుల దశ, శబ్ద అనుకరణ దశ, శబ్దగ్రాహక దశ, ఈ నాలుగు కూడా గుర్తుపెట్టుకోండి. ప్రాగ్ భాషా దశ వచ్చేసి ఇక్కడ భాషా వికాసంలో మొదటి దశ నాలుగు నెలల వరకు ఉంటుంది. పుట్టగానే శిశువు ఏడవటం అనేది భాషా వికాసానికి సూచిక. ముద్దు పలుకుల దశ భాషా వికాసంలో రెండవ దశ అన్నమాట. దీన్ని శైశవ దశ అని కూడా, శైశవ దశలో వచ్చేటువంటి ఈ ముద్దు పలుకుల దశ నాలుగు నెలల నుంచి పన్నెండు నెలల వరకు కూడా ఉంటుంది. శబ్దానుకరణ దశ ఒకటిన్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట. బా భాషా వికాసంలో మూడవ దశ. ఇవి కూడా అడుగుతారు. మొదటి దశ ఏది? ప్రాగ్ భాష. రెండోది ముద్దు పలుకులు, మూడోది శబ్దానుకరణ, నాలుగు ఏదంటే శబ్దగ్రాహక, చివరిది గ్రాహక అన్నమాట. అనుకరణ నిబంధన ద్వారా భాషాభివృద్ధి జరుగుతుంది ఇదన్నమాట. ముందు విని తర్వాత నేర్చుకుంటాడు అనమాట. మనం ఎలా మాట్లాడుతున్నామో ఇళ్లలో గమనించి తర్వాత నేర్చుకోవడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల నుంచి పది లేదా పన్నెండు వయసు వరకు శబ్దాలను గ్రహించి వాటికి ప్రతిస్పందించడం ద్వారా భాషా వికాసం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మరి యొక్క పెరుగుదల వికాసంలోని దశలు. ముఖ్యంగా మనకు పాఠశాల స్థాయిలో టెట్ డిఎస్లో ఈ దశల గురించి అడుగుతాడు ఎక్కువగా. ఇంకా వయోజన వృద్ధాప్య దశ వాటి మీద అంతగా బిట్లు కూడా అడగడు. ఇవి ముఖ్యంగా ముందు నేర్చుకోండి, తర్వాత మనకి వయోజన దశకి మరొక పేరు అని ఒకవేళ అడిగితే మనం చెప్పేయచ్చు అనమాట. అదే ఉత్పాదక దశ, పరిపూర్ణ దశ, శారీరక పెరుగుదల ఆగిపోయే దశ, ప్రపంచంలో అనుభవాలు పొందే దశ, ఇది చెప్పుకోవచ్చు అనమాట. ఈ దశ దగ్గర దగ్గర ఇరవై నుంచి నలభై వరకు ఉంటుంది. మధ్య దశ నలభై నుంచి అరవై వరకు. శక్తి సామర్థ్యాలు సన్నగిల్లే దశ, ఆత్మవిశ్వాసం సన్నగిల్లే దశ, జీవనపరంగా మరి ఒత్తిడితో కూడినటువంటి దశ కూడా ఈ మధ్య దశని చెప్పుకుంటారు. ఇక వృద్ధాప్యం అనేటువంటిది మనకి అందరికీ తెలిసినటువంటిది. అరవై సంవత్సరాలు పైబడిన జీవితాన్ని వృద్ధాప్యం అని కూడా అంటారు. Okay friends, please subscribe our channel. Thank you.